సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న రమణ దీక్షితులు ఆరోపణలపై తిరుమల శ్రీవారి ఆలయ ప్రధాన అర్చకులు వేణుగోపాల దీక్షితులు, కృష్ణశేషాచల దీక్షితులు స్పందించారు. తిరుమల శ్రీవారి ఆలయంలో ఆగమశాస్త్రబద్ధంగానే పూజా కైంకర్యాలు నిర్వహిస్తున్నామని, రమణ దీక్షితులు ఉద్దేశపూర్వకంగానే టీటీడీపై ఆరోపణలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రంగనాయకుల మండపంలో రమణ దీక్షితులు హయాంలోనే మరమ్మత్తు పనులు నిర్వహించారని, ఆలయంలో తవ్వకాలు అంటూ రమణ దీక్షితులు తరచూ ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. రమణ దీక్షితులను cm jagan 4 సంవత్సరాల క్రితమే గౌరవ ప్రధాన అర్చకులుగా నియమించిన విధులకు హాజరు కావడం లేదని తెలిపారు. రమణ దీక్షితుల కుటుంబంలో ఎవరూ కూడా విధులకు హాజరు కావడం లేదని, జీతాలు మాత్రం తీసుకుంటున్నారని చెప్పారు. టీషర్ట్, లుంగీ ధరిస్తే క్రిస్టియన్గా పేర్కొన్న రమణ దీక్షితులు ఆరోపణలు చేసే సమయంలో ఆయన ధరించినవి కూడా టీషర్ట్, లుంగీయేనని గుర్తు చేశారు.
వారికి గౌరవ ప్రధాన అర్చకులు, వంశపారంపర్య అర్చకులుగా కొంచెం మన గవర్నమెంట్లో కొన్ని ప్రివిలేజెస్ ఇచ్చాయి కాబట్టి ఆ కార్యక్రమాల్లో భాగంగా వారికి కొంచెం ఈ గౌరవ మర్యాదల కోసమని గౌరవ సంభావన భృతిగా గౌరవ ప్రధాన అర్చకులు అంటే వారికి ఇచ్చి రోజు దేవాలయంలోకి వచ్చే అవకాశం ఉన్నా వారు రాకుండా, పైగా దేవాలయంలో ఇట్లాంటి అపవాదులన్నీ కూడా పెట్టడం అనేది ఇబ్బందికరమైన విషయాలు కదా. జీతం తీసుకున్నప్పుడు రోజు వస్తే తెలుస్తాయి కదా వారికి కూడా, అప్పుడే ఖండించవచ్చు కదా. గతంలో కూడా ఇదే విధంగా తవ్వకాలు జరిగినాయి, పింక్ డైమండ్ అవాస్తవాలన్నీ చెప్పడము, దానిపైన ఇంతవరకు
అప్పుడు ఎటువంటి చర్యలు తీసుకోలేదు కాబట్టి ఇప్పుడు ఇలాంటి పునరావృతం అవుతుందని అనుకోవచ్చు స్వామి.
ప్రతిసారి ఆయనకు ఒక అదాలో అలవాటు అయిపోయింది. వారికి ఒక ఐడెంటిటీ కోసం, వారి గుర్తింపు కోసం, వారు ఏదో ఇతర ప్రయోజనాల కోసం ఇట్లాంటి అవాస్తవాలు దేవాలయం పైన, స్వామివారి పైన చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం.
ఇప్పుడు
జరిగింది స్వయాన ఆయన వాయిస్, ఆయన టీషర్ట్ వేసుకొని ఆయన లుంగీలు కట్టుకొని ఉన్నాడు. పైగా ధర్మారెడ్డి గారి టీషర్ట్ వేసుకొని లుంగీలు కట్టుకుంటారు క్రిస్టియన్ అని చెప్పడం అనేది ఎంత అవాస్తవం. అట్లా అపవాదులు వేస్తే ఇప్పుడు ఆయన ఇంటర్వ్యూ ఇచ్చింది కూడా అదే టీషర్ట్ లుంగీ కట్టుకొనే ఇచ్చారు. మరి టీషర్ట్ లుంగీ కట్టుకున్నంత మాత్రాన్ని క్రిస్టియన్ అని చెప్పి అపవాదులు వేయడం.